ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ఈ యొక్క ఇఫ్తార్ విందును నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నాన్నగారు ముందుకు వచ్చినప్పటి నుంచి కూడా గత 40 ఏళ్లుగా నాన్నగారు ముందున్న ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పవిత్రమైన రంజాన్ మాసంలో ఈ యొక్క ఇఫ్తార్ విందును ఎంతో ప్రత్యేకంగా నిర్వహించి ఎంతో మంది పేద ప్రజలకు, ఆప్తమిత్రులకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా పాత యొక్క బంధుమిత్రులందరినీ కూడా కలిసే విధంగా ఈ యొక్క ఇఫ్తార్ విందును ఆనవాయితీగా ఇక్కడ ఉంచడం జరిగింది. సో అటువంటి ఇఫ్తార్ విందును చాలా తర్వాత నాన్నగారు చనిపోయిన తర్వాత మేము వైద్య విత్తనం వద్ద దూరంగా ఉండడం, ఇవన్నీ రీజన్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి యొక్క ఇఫ్తార్ విందు నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. దానికోసం ఈ రోజు ఒక్క పిలుపుతోనే వేలాది మందిగా వచ్చి ఇక్కడ ఇఫ్తార్ విందు స్వీకరించి నాన్నగారి స్వర్గం ప్రాప్తించాలని, అదేవిధంగా యొక్క రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరు దువా చేసి ఇఫ్తార్ విందును స్వీకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఇలా ప్రతి సంవత్సరం ఇలా ప్రజల సపోర్ట్ తోనే మేము కూడా ముందుండి ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా తోడుంటాం. మా నాన్నగారు అభిమానులకు అయితేనేమి, బీసీలందరికైతేనేమి, ముస్లిం మైనార్టీలందరికైతేనేమి మా మార్గంలో మేము ఖచ్చితంగా ముందుండి ప్రతి ఒక్కరికి సేవ చేస్తామని కూడా ఈ సమూహంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.